జాగ్రత్తగా ఇది చాలా గంభీరమైన ప్రశ్న ఎందుకు అంటే ఈ ప్రశ్నకు చాలా మంది సమాధానం తెలియక అసలు నేను రక్షింపబడ్డానా లేదా అన్న ఆలోచనలో ఉంటారు కానీ జాగ్రత్తగా ప్రభు ఏమన్నాడు అంటే వారి ఫలములను బట్టి మీరు వారిని తెలుసుకుందరు అన్నాడు ఎవరిని గురించి అబద్ధ ప్రవక్తల గురించి ఇది సరైన విశ్వాసులకు ప్రవక్తలకు కూడా చెందుతుంది అంటే మనము ఫలించే ఫలాలు చూడాలి మనము రక్షింపబడ్డామా లేదా అని చెప్పడానికి అంటే మనము గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఉంది కదా ప్రేమ చెప్పండి మీకు తెలుసు అవి కనిపించేందుకు ఆరంభించాయనుకోండి చాలు రక్షింపబడ్డారు అని నిశ్చయించుకోండి ఎందుకు అంటే యేసు ప్రభువులో తప్ప ఇవి ఎక్కడ కాదు మిగిలిన చోట మతం ఉంటుంది ఇక్కడ ఆత్మ ఉంటుంది ఆత్మకు మత మతానికి ద స్పిరిట్ అండ్ ద రిలిజన్ ద డిఫరెన్స్ బిట్వీన్ ద స్పిరిట్ అండ్ ద రిలిజన్ ఇస్ డెస్ ఎక్కడ దేవుని ఆత్మ ఉండునో అక్కడ ఏముంటుంది స్వాతంత్రం ఉంటుంది యు ఆర్ నాట్ బౌండ్ బై రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నువ్వు ఇట్లా చేయాలా అట్లా చేయొద్దు జీన్స్ ప్యాంట్ వేసుకుంటే నువ్వు నరకానికి పోతావు మధ్యలో ఎదుగుకుంటే నువ్వు నరకానికి పోతావు నెత్తికి నూనె పెట్టుకోకపోతే నరకానికి పోతావు నువ్వు అదేది చేతికి గాదులు వేసుకుంటే నరకానికి పోతావు అది చేసుకుంటే ఇదవుతావు ఇట్స్ నాట్ అబౌట్ దాట్ నాట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనము క్రియల చేత రక్షణ పొందము రక్షణ పోగొట్టుకోము మనము విశ్వాసము చేత రూప చేత మాత్రమే మనకు అది జరిగింది అర్థమైందా దేవుని కృప మనకు అందినప్పుడు దేవుడు మనం రక్షించాడు అని మనకు పరిశుద్ధాత్ముని యొక్క పరిశుద్ధాత్ముడు మనకు ఆ నిశ్చేతనిస్తాడు ఒక్కసారి ఆ నిశ్చయితను పొందిన తర్వాత మనం మళ్ళీ కుక్క వాంతికి వెళ్ళినట్లు మనం వెళ్ళామనుకోండి మాటి మాటికి అప్పుడు కూడా దేవుడు ప్రేమిస్తాడు నిన్ను అప్పుడు కూడా ప్రేమిస్తాడు అయితే రెండో ప్రశ్న ఉండే నేను ఎదుగుచున్నానని ఎలా తెలుసు మీరు మాటి మాటికి వెళ్తున్నారనుకోండి ఎదగటం లేదు అని అర్థం అర్థమవుతున్నా మాటిమాటికి వెళ్తున్నారనుకోండి ఎదగట్లేదు తిన్నది అరగట్లేదు యాక్చువల్గా తింటాం రావట్లేదు అంటే నమ్మలటం లేదు అని అర్థం అంటే దేవుని వాక్యం చదువుతున్నావా దేవుని వాక్యం తింటున్నావా దేవుని వాక్యాన్ని నెమరు వేస్తున్నావా నెమరు వేయటం అంటే దివారాత్రములు ధ్యానించటం చేస్తున్నావా నీకు నీకంటూ ఒక క్వాయిట్ టైం ఉందా అంటే దేవునితో ఒక ఏకాంత సమయం నువ్వు గడుపుతున్నావా ఇవన్నీ చేస్తున్నావు అనుకోండి ఇవన్నీ చేయటానికి వెనకల మోటివేషన్ ఇంకోటి ఉంటది ఏమని నాకు పెళ్లి కావాలా మంచి భర్త కావాలా మహేష్ బాబు లాగా ఉండాలా లేకపోతే సూపర్ వారే కావాలా ఇలాంటి మోటివేషన్స్ తో వెనకాల మోటివేషన్స్ పెట్టుకుని మంచి ఉద్యోగం కావాలా క్వైట్ టైం చేసినా కానీ వేస్టే ఫైట్ టైం ఎందుకు చేస్తారు ఎందుకు ప్రార్థన చేస్తారు ఎందుకు దేవునితో సహవాసం కలిగి ఉంటారు అంటే దేవుడితో సహవాసం కలిగి ఉండడం కోసమే కలిగి ఉంటారు దానికి వేరే మోటివేషన్ ఏది ఉండకూడదు కేవలము పర్వకం కూడా కాదు మన మోటివేషన్ గుర్తుపెట్టుకోండి నేను దేవుళ్ళను పర్వకంలో తీసుకెళ్తాడు కాబట్టి నేను రోజు పైపులు చదువుకుంటాను ఫైట్ టైం చేసుకుంటాను ప్రార్థన చేసుకుంటాను అంటే మనకంటే మూర్ఖులుగా ఒకరు ఉండరు ఎందుకు అంటే ఫైట్ టైం చేసినా చేయకపోయినా ఆయన చేసేది చేస్తాడు మనం చేయాల్సింది ఏంటంటే ఆయన ప్రేమించాలి మనం ఆయన్ను స్వచ్ఛ బుద్ధితో ప్రేమించగలిగితే మొదట ఆయన నీతిని మరియు ఆయన రాజ్యమును వెదకుడు మిగిలిన ఏమైతే జక్ మార్కెప్ప దానంతట అయ్యే వస్తుంది మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు